హాయ్ అండి, ఈరోజు వీడియోలో కుర్తీ కటింగ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫీడింగ్ కుర్తీ అనమాట. మనం ఎప్పుడైనా సరే ఫీడింగ్ కుర్తీ వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా షోల్డర్ దగ్గర మనం కొంచెం చేంజెస్ అనేవి చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మనం అటాచ్ చేస్తాం కదా జిప్పు, దానికి కావాల్సినంత ఖర్చు కావాలి కదా, అందుకుని. సో ఇదంతా కూడా మనకి ఇన్విజిబుల్గా వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానులేండి, జిప్పు స్టిచ్చింగ్. ఫస్ట్ వచ్చేసి వైట్ కలర్ లైనింగ్ 2 మీటర్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 34 సైజు కాబట్టి 2 మీటర్స్ సరిపోతుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, మొత్తానికి 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండేటట్టు సగానికి ఫోల్డ్ చేయండి. అలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేసామనుకోండి, అప్పుడు డబుల్ ఫోల్డింగ్ అవుతుంది అనమాట. ఫోల్డింగ్స్ అన్నీ మన వైపుకి వస్తాయి. మీకు రైట్ సైడ్ ఏమో ఒక ఫోల్డింగ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా ఓపెన్స్ ఉంటాయి. సో ఫస్ట్ నాకు మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నానండి, నోట్ చేసి పెట్టుకున్నాను మొబైల్లో. హైట్ వచ్చేసి 40 ఇంచెస్, చెస్ట్ వచ్చేసి 8.5. తర్వాత హిప్ దగ్గర, నడుము దగ్గర ప్రతి చోట కూడా మనం మార్కింగ్స్ అనేవి ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఇది ఫోల్డింగ్ చేసాం కదా, ఈ లైనింగ్ అనేది 2 మీటర్స్ ఉంటుంది కాబట్టి హైట్ రాకపోయినా పర్లేదండి, మనకి ఒరిజినల్ క్లాత్ అనేది 40 హైట్ అనేది రావాలన్నమాట. అలా వస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి ఫోల్డింగ్స్ అనేవి ఎలా పెట్టాను చూసారు కదా, అలా పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా సదిరేసుకుని నేను మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు నేను ఇది పేపర్ మీద చూపిస్తాను కావాలంటే ఒక కవర్ మీద. దీన్ని ఇలా సగానికి కింద ఫోల్డ్ చేశాను, తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మన వైపుకి వస్తాయి. ఇవన్నీ కూడా ఓపెనింగ్ సేమ్ ఇలాగే నేను ఇప్పుడు ఎలాగైతే ఫోల్డ్ చేశానో అలాగే, ఎందుకంటే పెద్దగా ఉంది కదా 2 మీటర్స్ అంటే మీకు కనిపించదు వీడియోలో, అందుకని చెప్పేసి ఇలా చూపించాను. ఈ పైన మనకి స్ట్రైట్గా ఉండటానికి ఒక లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు వరకు తీసుకోండి. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ వైపు నుంచి హైట్ వచ్చేసి నాకు ఈ లైనింగ్ ఎంత ఉందో అంత తీసేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే మనకి 40 రావాలన్నమాట, ఇక్కడ 38 ఉంది, పర్వాలేదు. 38 ఖర్చుల కోసం ఇంకో పావించు. మనకి ఎలాగా ఎక్కువ ఉన్నా కూడా కట్ చేసేస్తామండి, మనకి ఒరిజినల్ క్లాత్తో సమానంగా ఉండకూడదు అనమాట, కొంచెం తక్కువే పెట్టుకోవాలి. తర్వాత చెస్ట్ వచ్చేసి 8.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అదొక మార్కింగ్ వేసుకోండి. మనకి 34 కదా చెస్ట్, నాలుగో భాగం 8.5. అయితే మనం తీసుకున్న మెజర్మెంట్స్ కొంచెం లూజ్గా తీసుకుంటే పర్లేదు, బాగా టైట్గా తీసుకుంటే ఒక పావించి యాడ్ చేసుకోవాలన్నమాట. నేను లూజ్గానే తీసుకుంటానండి, అంటే లూజ్ అంటే మరీ లూజ్ కాదు, 8.5 తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ దగ్గరేమో పాతొక్క 9 తీసుకున్నాను, ఇక్కడ పాతొక్క 9 చెస్ట్ ఉన్న దగ్గర. చంక డౌన్ వచ్చేసి 6.25 తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి, కానీ ఇది వచ్చేసి మనకి జిప్పు వేయాలి కాబట్టి నేను 6.5 తీసుకుంటున్నాను. చంక డౌను 6 ఇంచులు తీసుకుంటున్నాను. మనకి ఆ హాఫ్ ఇంచు కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడైతే చంక డౌన్ తీసుకున్నామో అక్కడే చెస్ట్ తీసుకోండి పాతొక్కు 9కి, ఓకేనా. అది చెస్ట్ పార్ట్ అనమాట, చెస్ట్ దగ్గర పాయింట్.
హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ కాదు, హయ్యర్ చెస్ట్. తర్వాత నడుము దగ్గర అంటే 14 ఇంచెస్ వరకు ఒక దగ్గరికి వచ్చి అక్కడ కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా ఎల్ షేప్ ఇచ్చేస్తున్నాను మామూలు స్కేల్ తోటి. ఇక్కడ 1.25 వరకు మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పాలి ఇలాగా. అయిపోయిందండి. నెక్ కోసం 2.5 తీసుకున్నాను. డౌన్ కోసం 6 ఇంచులు ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచులు. వీళ్ళకి అంతే కావాలి అన్నారు. కింద విడ్త్ కూడా నేనైతే 2.5 పాతకు 3 తీసుకుంటే సరిపోతుంది. నేను పాతకు 3 తీసుకున్నాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ కోసం రౌండ్, ఫ్రంట్ పార్ట్ కోసం లీవ్ షేపు. నడుము కోసము 14 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకోండి నడుము దగ్గర అనమాట. వేస్ట్ లూజ్ అంటారు కదా అక్కడ. తర్వాత కట్స్ కోసం 17.5, అక్కడ కూడా మనం మార్కింగ్ అనేది అది వచ్చేసి మనకి సీట్ మార్కింగ్ అంటారు దాన్ని. అంటే వేస్ట్ మార్కింగ్ వేరు, హిప్ మార్కింగ్ వేరండి. ఇప్పుడు నేను చెప్పేది 14 ఇంచులు అనేది వేస్ట్ మార్కింగ్, నడుము దగ్గర మార్కింగ్. హిప్ దగ్గర ఉన్నది అది 17.5 హిప్ దగ్గర. అక్కడ కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. టాప్కి కరెక్ట్గా తీసుకోకపోతే పొట్ట దగ్గర పట్టేస్తుంది. నేను 10 ఇంచులు తీసుకుంటున్నాను. నేను కొలత తీసుకున్నానండి, 10 ఇంచులకి తీసుకున్నాను అనమాట. చెస్ట్ దగ్గర, నడుము దగ్గర, హిప్ దగ్గర చాలా ఇంపార్టెంట్. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అయిపోయిందండి. చూడండి కరెక్ట్గా తీసుకోవాలి, ఓకేనా. పైన 10 ఇంచులు తీసుకున్నాం కదా, కింద 12 ఇంచులు తీసుకోవాలి. గేరా దగ్గర 2 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి అంతే, ఇంకేం అక్కర్లేదు. కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ కట్ చేసేస్తాను, తర్వాత ఫ్రంట్ నెక్, తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. 7.5 వచ్చింది ఆర్మ్ లూజు. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. సేమ్ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా.
ఇక్కడ కూడా హెచ్చు తగులు ఏమైనా ఉంటే కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. బ్యాక్ నెక్ నీట్గా రౌండ్గా రావాలి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్, మనకి ఇక్కడ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉందండి. కట్ చేసిన తర్వాత మనకి ఫోల్డింగ్ ఉన్నది క్లాత్ మిగులుతుంది అనమాట. కోరాస్ కట్ చేసేసేయండి. కట్ చేసుకుని పొడుగు వచ్చేసి 5 ఇంచులు యాక్చువల్గా ఖర్చులతో కలిపి 6 ఇంచులు తీసుకోండి. 7వ నెంబరు ఆర్మ్ లూజ్ కాబట్టి 3 ఇంచులు డౌన్ తీసుకుంటే సరిపోతుంది. సేమ్ బ్లౌజ్ లాగే కింద ఖర్చు వదిలేసి మొత్తానికి 6 ఇంచులు తీసుకుంటున్నాను ఖర్చులతో కలిపి. ఇక్కడ మనం చంక డౌను 3 ఇంచులు తీసుకుని క్రాస్గా 7.5 తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సేమ్ నేను బ్లౌజ్కి ఎలాగైతే తీసుకుంటానో అలాగా. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5. ఇలా షేప్ తిప్పేసేయండి. ఇక్కడ లైటింగ్ వల్ల మీకు కనిపించట్లేదు కానీ నేను చెప్పింది వినండి, మీకు అర్థమవుతుంది. 3/4 ఇంచు లోతు అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోతు కట్ చేసుకోండి. 3/4 ఇంచు లోతు అనుకున్నాం కదా, ఆ లోతు అనేది కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని సేమ్ లైనింగ్ క్లాత్ని ఎలాగైతే ఫోల్డ్ చేసామో ఒరిజినల్ క్లాత్ని కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సగాన్ని పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట.
ఇలా పెట్టేసుకుని కట్ చేసేయండి. ఆ చంక దగ్గర ఉన్న క్లాత్ మనకి హ్యాండ్కి వస్తుంది అనమాట. పన్నా ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళ చిన్న సైజు బ్లౌజ్, చిన్న సైజు డ్రెస్ కాబట్టి మనకి సరిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నాకు హైట్ అనేది కరెక్ట్గా వచ్చిందని చెప్పాను కదా, అందుకని కొంచెం కట్ చేస్తున్నాను అనమాట. కొంచెం పైకే కట్ చేసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్గా కట్ అవ్వడానికి హైట్కి తగ్గట్టు కట్ చేసుకుంటానికి నేను లైనింగ్ క్లాత్ని కూడా కరెక్ట్గా కట్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి ఈ మెథడ్లో కట్ చేశారంటే. Thank you for watching.